శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి ఐదు రాశులలో జన్మించినటువంటి వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి కష్టాలను సమాధి చేసి, కన్నీళ్లను సమాధి చేసి నేటి నుండి విజేతలుగా నిలవబోతున్నారు. అంటే ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలమోనండి. నేను చెప్పే కాన్సెప్ట్ మీకు అర్థమైతే దీన్ని పూర్తి చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. ఇది అందరికీ సాధ్యపడదు, ఈ ఐదు రాశులకు సాధ్యపడుతుంది. ఒకటి మకర, కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక రాశి వారికి. ఎందుకు చెప్తున్నాను చెప్పండి ఒక్కసారి. ఈ ఐదు రాశులకి ఏ జన్మలో ఏ పుణ్యఫలం చేశారో ఈ జన్మలో వీరికి ఇప్పుడు అంటే ఈ శనీశ్వరుడు కుంభరాశిలోకి రావడం ఒక ఎత్తు, ఆ రోజు శని త్రయోదశి రావడం ఒక ఎత్తు, రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కొడితే వచ్చేది ఎనిమిదో నంబర్ ఒక ఎత్తు, నాలుగు కీలకమైనటువంటి శాఖలను శనీశ్వరుడే ఈ సంవత్సరం తీసుకోవడం అదొక ఎత్తు. నిజంగా ఇన్ని అవకాశాలతో ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఈ నడుస్తున్న ఈ ఐదు రాసులకి ఇప్పుడు గనక శనీశ్వరుని హోమం గనక వారు తలపెట్టినట్టయితే రాబోయే ముప్పై సంవత్సరాలు జాక్పాటు కొడతారు. మిగతా రాశుల పరిస్థితి ఏంటంటే వాళ్ళు కూడా చేయించుకోవచ్చు, తప్పులేదండి, చేయించుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయించుకోవచ్చు. కానీ వీరు మాత్రం మిస్ చేయొద్దు, వారు మిస్ చేసినా పర్వాలేదు. ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్న మకర, కుంభ, మీన రాశుల వారు, కర్కాటక, వృశ్చిక రాశుల వారు తప్పకుండా పాల్గొని తీరవలసిందే, చేయించుకొని తీరవలసిందే. మీరు ఎక్కడనే ఉండనివ్వండి, ఏ దేశంలో ఉండవ పర్లేదు, నేను చేస్తాను శని హోమం, మీ గురించి నేను చేస్తాను. ఆ శనీశ్వరుని నేను అడుగుతాను, వరం కోర వరం కోరుతాను నేను మీ గురించి. మీకు సకల సౌకర్యాలు లభించాలి, సకల అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సిరి సంపదలు కలగాలి, కల్పించాలని నేను కూడా భగవంతుడు నేనే వేడుకుంటాను. మీరు చేసేది మీ గోత్రనామాలు మాత్రమే మాకు పంపించండి, మిగతా తతంగం అంతా కూడా నేనే చేసుకుంటాను. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఈ ఐదు రాశులు ఇలా అదృష్టవంతులు అయ్యారండి. ఇప్పుడు ఇప్పుడు మొన్ననే danassu rashi వారికి జనవరి పద్దెనిమిదవ తారీఖున ఏళ్ళనాటి శని పూర్తి అయిపోయింది. వాళ్ళకి దాటిపోయిన తర్వాత మకర రాశి నుండి స్టార్ట్ అయింది. మళ్ళీ రేపు మళ్ళీ రెండున్నర సంవత్సరాల తర్వాత మకర రాశి నుండి ముందుకు వెళ్తే కుంభరాశి, మీనరాశి, మేషరాశికి వచ్చేస్తుంది. కానీ ఈ టైంలో ఈ ఐదు రాశులు ఉండడం గొప్ప విషయం. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందండి, ఒక్కసారి కనుక వీరు శని హోమం జరిపించుకుంటే ఇక వీరి లైఫ్లో ఎప్పుడు దేనికి లోటు ఉండదని మనకు తెలియజేస్తుంది జాతకం.
కాబట్టి వీలైతే ఒకసారి మీ పేరును కూడా astrology numerology ప్రకారం మీ పేరుని సంఖ్యాబలాన్ని రెండు వందల డెబ్బై డిగ్రీల కోణం నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలోకి మార్పు చేసుకోవాలి. మార్పు చేసుకున్నటువంటి పేరుని Aadhaar card, PAN card, passport, సర్టిఫికెట్లను ఎలాంటి ఇబ్బందులు పడని అవసరమే లేదు. అసలే జస్ట్ ఒక నోట్బుక్ తీసుకొని రోజు ప్రాక్టీస్ చేస్తుంటే సరిపోతుంది. వీలైతే ఒక మీకు విజిటింగ్ కార్డ్స్ ఉంటాయి, అవి కొట్టించుకోండి, నేమ్ ప్లేట్ పెట్టుకోండి, బిల్ బుక్స్ మీద కొట్టించుకోండి, సంతకాన్ని జస్ట్ చేంజ్ చేసుకోండి, ఇవి సరిపోతాయండి. కానీ సర్టిఫికెట్లో చేంజ్ చేసుకోవడం అవసరమే లేదు, ఆధార్ కార్డులో చేంజ్ చేసుకోవడం అవసరం లేదు, పాన్ కార్డ్, పాస్పోర్ట్ ఇలా ఏది మీకు చేంజ్ చేసుకునే అవసరం లేదండి. ఆ పైగా నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా ప్రతి ఒక్క శాస్త్రం ద్వారా కూడా నేను పరిశీలన చేస్తూనే ఉంటాను. కాబట్టి సమస్య ఏదైనా పరిష్కారం మాత్రం ఖచ్చితంగా numerology మరియు astrology లో తప్పకుండా దొరుకుతుందండి, దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, లైఫ్లో మీరు ఏదైతే పోగొట్టుకున్నారో, చాలామంది డబ్బులు సంపాదించి పోగొట్టుకుంటుంటారు. ఒక కోటి రూపాయలు సంపాదిస్తారు, కోటి రూపాయలు దేంట్లో దానిలో ఖర్చు పెట్టి నష్టం చేసుకున్నారు, అయ్యో ఆ కోటి రూపాయలు ఉన్నా కూడా ఇప్పటివరకు మంచిగా బ్రతికే వాళ్ళం కదా అనుకుంటారు. కొందరు షేర్ మార్కెట్లో పెడతారు, కొందరు బెట్టింగ్స్లో పెడతారు, కొన్ని రకరకాల వ్యసనాలలో పార్టిసిపేట్ చేస్తుంటారు. చేసి ఉన్నదంతా డబ్బునంతా కూడగొట్టుకుంటారు, మళ్ళీ తిరిగి సంపాదించడానికి మళ్ళీ కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడ్డప్పుడు లాస్ ఏర్పడి నష్టాల ఊబిలో కూరుకుపోయి అప్పుల బాధలో పడి వాళ్ళు రా నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే నేను చెప్పేది ఎందుకు చెప్తున్నానంటే, మనిషి ఎప్పుడూ ఒకేలా ఉంటాడండి, ఎప్పుడు ఒకేలా ఆలోచన ఉండదు. ఇప్పుడు ఒక ఆలోచన చేస్తారు, మళ్ళీ పది నిమిషాలకి ఇంకో ఆలోచన చేస్తాడు. అంటే స్టేబుల్గా ఉండలేని పరిస్థితి, స్టేబుల్గా ఉండలేదు. ఇప్పటికిప్పటికి మాటను రివర్స్గా చేస్తాడు, నిర్ణయాన్ని రివర్స్గా చేస్తాడు, మాట ఇచ్చి తప్పే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇది కలియుగం, ఈ కలియుగ ధర్మం అంటే ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మనకు అన్ని షూరిటీ సంతకాలు పెట్టుకుంటున్నాం, కాగితాలు రాసుకుంటున్నాం, అవి రాసుకునే. ఒకప్పుడు మనకు ఈ యొక్క పూర్వ అంటే ధర్మం మూడు పాదాలు నాలుగు పాదాల మీద నడిచినప్పుడు అసలు ఈ లెక్క చోటు అట లెక్కలు ఏముండకపోయేదండి. అప్పుడు ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపేవారు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో రామయ్య సోమయ్య అనే ఇద్దరు రైతులు దేవరాయల దగ్గరికి వస్తారు, శ్రీకృష్ణ దేవరాయల దగ్గర. అయ్యా, నేను రామయ్య దగ్గర నేను భూమిని కొనుక్కున్నాను, నా పేరు సోమయ్య, రామయ్య నాకు భూమిని అమ్మాడు, కానీ ఆ భూమిలో నాకు లంకె బిందెలు దొరికినాయి, కాబట్టి నాకు నాకు రామయ్య అమ్మింది భూమి మాత్రమే, దానిలో ఉన్న లంకె బిందెలు నావి కావు, కాబట్టి అతనికే ఇచ్చేస్తున్నానని చెప్పేసి దానికి ఇస్తే అతను ఏమంటాడంటే, లేదు లేదు నేను భూమితో పాటు లంకె బిందెలు కూడా అమ్మినా నాకు సంబంధం లేదని అంటారు. వీరు ఇరువురు వాదన విచిత్రంగా అనిపిస్తుంది రాజుగారికి. ఆహా, నా పాలన ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందా, ఇంత చక్కటి ప్రజలు నా చెప్పు చేతుల్లో ఉన్నారా, నేను వీళ్ళనా పాలించేది, సంతోషపడిపోతాడు రాజుగారు. నీకు అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. సరే ఇంకొక నెల నెల పదిహేను రోజులు రెండు నెలలు మీరు తర్వాత రాపోండి, ఇప్పుడు నాకు ఈ పని బిజీ పని ఒత్తిడి ఉన్నది, మీరు మళ్ళీ రాపోండి అంటే మళ్ళీ వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ వాదనలు విని మళ్ళీ రాజు ఆశ్చర్యపోతాడు. రివర్స్ అయిపోతుంది. రివర్స్ అంటే లంకె బిందెలు ఆ భూమి అమ్మిండు కాబట్టి లంకె బిందెలు అవి నేను అమ్మలేదు, నాకు ఆ లంకె బిందెలు కావాలని రివర్స్గా సోమయ్య అంటుంటాడు. రామయ్య ఈ రివర్స్ మొత్తం టోటల్ నేను చెప్పిన దానికి రివర్స్ అయిపోతుంది. ఇదేంటి ఇంత అప్పుడు వచ్చినప్పుడు ఇలా అన్నారు, ఇప్పుడు ఇలా అంటున్నారు ఏంటంటే అక్కడ ఏంటంటే వారు ద్వాపరయుగం నుండి కలియుగంలోకి అడుగు పెట్టారు కాబట్టి ఇది కలి ప్రభావం మహాప్రభు, ఈ ధర్మం ఈ యొక్క కలియుగంలో ఒక్క పాదం మీదనే నడుస్తుంది కాబట్టి వాళ్ళలో దుర్మార్గపు ఆలోచనలు పుట్టి ఎదుటివాడిని మోసం చేసి తినాలన్న ఆలోచన కలుగుతుందని చెప్పాడు. అంతేనండి, సత్యయుగంలో నాలుగు పాదాల మీద నడిచింది ధర్మం, త్రేతాయుగంలో మూడు పాదాల మీద నడిచింది, ద్వాపరయుగంలో రెండు పాదాల మీద నడిచింది, కలియుగంలో ఒక్క పాదం మీద నడుస్తుంది. ఈ ఒక్క పాదం అయిపోయిందంటే మొత్తం భూమి సర్వనాశనం అయిపోతుంది. దీంట్లో మళ్ళీ మూడు పాదాలు ఉంటాయి. కలియుగంలో మొదటి పాదం, రెండో పాదం, మూడో పాదం. ఒక్కొక్క పాదంలో ఒక్కొక్క రకరకాలుగా ఇబ్బందులు పడతారు, ఒక్కొక్క పాదంలో ఒక్కొక్క నష్టాలు జరుగుతూనే ఉంటాయి. చాలా వరకు లాస్ట్ చివరి వరకు అసలు బ్రహ్మాండం మొత్తం బద్దలైపోతుంది. మనం ఏదైనా కూడా నేను చెప్పేది కరెక్ట్ పాయింట్ అండి, మీరు కరెక్ట్గా విని దీన్ని ఫాలో అవ్వండి. ఎవరు ఎన్ని చేసినా మనం ధర్మం తప్పొద్దు, న్యాయం తప్పొద్దు, నీతి తప్పొద్దు. అది తప్పిన వాడు మనిషి ఎప్పుడో అంతరించిపోయినట్టే ఇంకా లెక్క. అవునండి, నేను చెప్తున్నటువంటి రాశులలో జన్మించినటువంటి ఈ ఐదు రాశులకి ఇప్పుడు ఏళ్ళనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తుంది వీరికి. మకర రాశి, కుంభరాశి, మీనరాశి, కర్కాటక, వృశ్చిక. మకర కుంభ మీనరాశి వారికి ఏలినాటి శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని, అర్ధాష్టమ శనితో ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి అంటే ఈ ఐదు రాశులకి ఉపశమనము లభించబోతుంది. చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం సాధించబోతున్నారు. ఆరోగ్యవంతమైనటువంటి జీవితం, అభివృద్ధి అనేది తేట తెల్లంగా పోతుంది. అది శనీశ్వరుడి అనుగ్రహంతో. మరి రేపు శని త్రయోదశి ఇరవై మూడో తారీఖు, రేపు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు శని త్రయోదశి వస్తుంది.
ఈ శని త్రయోదశి నుండి మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవబోతున్నాయి. అంటే మీకున్నటువంటి రుణ బాధల నుండి విముక్తులు అవ్వబోతున్నారు. చదువులో ఏకాగ్రత పెరిగి ఉన్నతమైనటువంటి చదువులు చక్కగా చదువుతారు, ర్యాంకులు సాధిస్తారు, వ్యాపారంలో లాభాలు గడిస్తారు, నష్టాలను పారద్రోలుతారు, లాభాల విజయ బాటలో పడతారు. భార్యాభర్తల మధ్య కలిగేటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అనేక సంవత్సరాల నుండి, చాలా సంవత్సరాల కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి భూతగాదాలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లో కేసులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అది ఆ శనీశ్వరుని అనుగ్రహంతోనే జరగాలి. ఇవన్నీ కూడా ఎన్నడూ చూడలేని మీరు కల్లారా చేతు చేతులతో ధనాన్ని సంపాదించి నంబర్ వన్ పొజిషన్లో బ్రతకగలుగుతారు. దాచుకోవడానికి ట్రంకు పెట్టెలు సరిపోకుండా ధనాన్ని సంపాదించుకుంటారు. ఆ రేంజ్లో మీ జీవితం మారబోతుంది. మీకు వాహన యోగం కలుగుతుంది, కార్లలో తిరిగేటువంటి యోగం కూడా కలుగుతుంది. ఇవన్నీ ఏ రాశులకండి? మకర, కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక, ఈ ఐదు రాశులు. కాబట్టి పదే పదే చెప్తున్నాను, తప్పకుండా రేపు శని హోమం జరిపించుకొని తీరండి. అది మీకు చాలా మంచి ఫలితాన్ని అందిస్తుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.